పాక్ పై భారత్ ప్రతీకార చర్యలు మొదలయ్యాయి సింధు నది ఒప్పందాన్ని పక్కకు పెట్టిన భారత్ ఇప్పుడు పాక్ ను జల దిగ్బంధం చేసింది పాక్ ఆక్రమిత కాశ్మీర్ లోని ముజఫరాబాద్ నీట మునిగేలా చేసింది జీలం నదిలోని నీటిని భారత్ వదిలింది దీంతో అకస్మాత్తుగా నీటి మట్టం పెరగడంతో లోతట్టు ప్రాంతాలు జలమలమయ్యాయి ముందస్తు సమాచారం లేకుండా భారత్ నీటిని విడుదల చేసిందని పాక్ వర్గాలు ఆరోపించారు హటియాన్ బాలా ప్రాంతంలో వాటర్ ఎమర్జెన్సీ ప్రకటించారు నదీ తీర ప్రాంత వాసులకు హెచ్చరికలు సురక్షిత ప్రాంతాలకు తరలివెళ్లాలని సూచనలు చేశారు స్థానికులు భయాందోళనలు పెరిగాయి ముజఫరాబాద్ తమకు ఎటువంటి ముందస్తు సమాచారం ఇవ్వకుండా భారత్ వైపు నుంచి నీటిని విడుదల చేశారని ఇది ఉద్దేశపూర్వకంగా చేసిన పనే అని స్థానికులు పాకిస్తాన్ వర్గాలు ఆరోపిస్తున్నాయి ఈ ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ఇన్పుట్ థియేటర్ శ్రీనివాస్ అందిస్తారు శ్రీనివాస్ చెప్పండి భారత్ అయితే పాక్ పైన ప్రతీకార చర్యలు తీసుకున్నట్టుగానైతే తెలుస్తుంది ఏదైతే సింధు నది జల ఒప్పందాన్ని పక్కకు పెట్టినటువంటి భారత్ ఇప్పుడు ఉన్నట్టుండి ఏదైతే పాక్ ఆక్రమిత ముజాఫరాబాద్కు అయితే వాటర్ అయితే వదిలినట్టుగా తెలుస్తుంది ఆ దీని గురించి మీ దగ్గర ఉన్న పూర్తి సమాచారం ఏంటి భారత్ ప్రతీకార చర్యలకు రెడీ అయింది హల్గాం కుదాడి తర్వాత కేంద్రం ఏదైతే నిర్ణయాలు తీసుకోవడం జరిగిందో పాకిస్తాన్ వ్యతిరేకంగా ఒక్కొక్కటిగా అమలు అవుతున్నాయి ఇప్పటికే మనం చూసాము సింధు నదికి సంబంధించి ఒప్పందాన్ని పక్కకు దిక్కడం జరిగింది ఆ ప్రాంతానికి పాకిస్తాన్ కి దాదాపు ఎనభై శాతం సింధు నది జలాలే మొత్తం పూర్తిగా అవరు అవసరాలు పనికొస్తాయి అటు వ్యవసాయానికి కానీ అదేవిధంగా తాగునీటికి కానీ ఇక ఆ నీరు లేక ఇప్పటికైతే ఇబ్బంది పడట్లేదు కానీ ఇంకొన్ని రోజులు మొత్తం మాత్రం పాకిస్తానులకు ఇబ్బంది తప్పదు ఇక మరోవైపు చూసుకుంటే కనుక ఇన్ని భారత్ నుంచి పాక్ ఆక్రమ ఆక్రమిత కాశ్మీర్ లోకి నుంచి వెళ్లే ఏదైతే జీలం నది ఏదో ఆ నదికి డ్యామ్ మన మన వైపే ఉంటుంది దాన్ని అడ్డుకట్ట వేయడం మన దగ్గరే ఉంటుంది ఇక దాన్ని నిన్న రాత్రి అంటే నిన్న శనివారం ఉదయం తెరవడం జరిగింది దాంతో ఒక్కసారిగా నీటి ప్రవాహం పాక ఆక్ర ఆక్రమిత ప్రాంతాల్లోకి వెళ్ళడం జరిగింది ఆ దాని మీదుగా వెళ్ళడం అక్కడున్న లోతట్టు ప్రాంతాలన్నీ కూడా జలమయమైన పరిస్థితి ముందస్తు హెచ్చరికలు లేకుండానే భారత్ ఆ ఈ ప్రతీకార చర్యకు తనుకుంది ఎందుకంటే పాకిస్తాన్ అంచివేయాలి పాకిస్తాన్ ఇచ్చి పరిస్థితులు కూడా అంచివేయాలి పిఓకే ని మన ఆధీనతం తీసుకోవాలి అనే ఒక లక్ష్యంతో భారత్ ముందుకు వెళ్తుంది అందులో భాగంగానే జీలం నది నీటి నీటిని విడుదల చేయడం జరిగింది ఒక్కసారిగా నీటిని విడుదల చేయడంతో ఇరవై కూడా గ్రామాలు ఏవైతే ఉన్నాయో గ్రామాలన్నీ కూడా ముంపు కూరయ్యాయి వాళ్ళు పరిస్థితి చాలా దయనీయంగా ఉంది అయితే ఇలాంటి పరిస్థితులు ఇప్పుడు పాకిస్తాన్ ఒక ప్రతీకార చర్యగా భారత్ విధంగా చేపడుతుందని చెప్పేసి చెప్పడం కూడా జరిగింది సో దీన్ని బట్టి మనకు తెలిసేది ఏంటి అంటే ఖచ్చితంగా భారత్ ఇక వెనకడు చేసే ప్రసక్తే లేదు ఖచ్చితంగా ముందుకు వెళ్తుంది టెర్రరిస్ట్లని ఎవరైతే భారత్ లో ఉన్న టూరిస్ట్ అని హతమార్చారో వాళ్ళందరినీ కూడా ఒక్కొక్కరిగా పట్టుకుని వాళ్ళని కూడా చర్యలు తీసుకోవాల్సిందే అదేవిధంగా ఎవరైతే ఉగ్రవాదాన్ని పొంచి పేషిస్తున్న పాకిస్తాన్ మీద కూడా ఖచ్చితంగా చర్యలు ఉంటాయని చెప్పేసి ఈ జీలం నది నీటి విడుదల ద్వారా భారత్ మరోసారి స్పష్టం ఓకే యూ శ్రీనివాస్